సో మన దగ్గర ఇప్పుడు 70+ మెంబర్స్ అయితే ఉండడం జరిగింది, 70 మందికి పైగా. వీళ్ళకి సంబంధించినటువంటి కోచింగ్ అనేది మనకి ఫ్రీ కోచింగ్ ఉండడం జరిగింది. అండ్ అదేవిధంగా పెయిడ్ బ్యాచ్ కూడా ఉండడం జరిగింది. అయితే ఫ్రీ కోచింగ్ సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే క్లోజ్ చేయడం జరిగింది అన్నట్టు. అండ్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు మీరు పేమెంట్ చేసుకొని మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. క్లాసెస్ అనేది రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ద్వారా. రెగ్యులర్గా క్లాసెస్, ఎగ్జామ్స్, స్టడీ అవర్స్ అన్నీ ఉంటాయి. మనకి 200 మెంబర్స్ కెపాసిటీ గల బిల్డింగ్లో మనకు విశాలమైనటువంటి గ్రౌండ్ అన్నీ కూడా ఫెసిలిటీస్ అయితే ఉండడం జరిగింది. సో sscgd వాళ్ళకి కూడా, TA వాళ్ళకి కూడా సపరేట్గా ఒక బిల్డింగ్ అయితే మనం తీసుకోవడం జరిగింది, ఒక క్యాంపస్ అనేది. సో ఈసారి అడ్మిషన్స్ ఎవరైనా టీఏకి కావచ్చు, ఇంకా రావాలనుకుంటే పెయిడ్ కావచ్చు వాళ్ళకి కూడా 3 డేస్ మాత్రమే అవకాశం ఉండడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఇప్పుడు మాత్రం గ్రాండ్ టెస్ట్ ఎలా జరుగుతుంది ఏంటని చెప్పేసి మీకు ఒక ఐడియా పర్పస్లో చూపించడం జరుగుతుంది, ఓకేనా? సో చూస్తున్నారు కదా, సో వీళ్ళందరూ కూడా టీఏకి సంబంధించినటువంటి బ్యాచ్ వాళ్ళు అన్నట్టు. నెక్స్ట్ మనకి sscgd batch కూడా ఉండడం జరిగింది. వాళ్ళ ఓల్డ్ క్యాంపస్ నుంచి ఈరోజు న్యూ క్యాంపస్కి షిఫ్ట్ చేస్తున్నాము. మొత్తం ఓవరాల్గా మనకి 170 మెంబర్స్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. సో మీకు అవకాశం ఉండడం జరిగింది. సో రావాలి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా అనుకుంటే sscgdకి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అడ్మిషన్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇప్పుడు మీకు sscgd కూడా మనకు వచ్చేసి ఎవరైతే రావాలనుకుంటున్నారో అప్ టు ఎగ్జామినేషన్ వరకు 30,000 రూపీస్ కోచింగ్ ఫీజు అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు వీళ్ళకు. సో రెగ్యులర్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి అండ్ వీక్లీ వీక్లీ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఇలా ప్రతిదీ అయితే ఉంటాయి అన్నట్టు ఒక డెడికేటెడ్గా ఉండడం జరుగుతుంది. హార్డ్ వర్క్ చేస్తే మీకు సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి అన్నట్టు ఇది ఒకసారి మీరు చూసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మనకు ఎవరైతే టీఏకి సంబంధించిన దానికి కాల్స్ అయితే ఇస్తున్నారు ఫ్రీ కోచింగ్ సంబంధించి, సో వాళ్ళందరికీ నేను చెప్తున్నానంటే ఫ్రీ కోచింగ్ బ్యాచ్ అయితే అడ్మిషన్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. ఓన్లీ అమౌంట్ కట్టుకొని మాత్రమే మీరైతే కోచింగ్ అయితే తీసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా, ఇది మీరు ఒకసారి గమనించండి. సో నల్గొండలోని మనకి మిర్యాలగూడ రోడ్ రామ్నగర్ పార్క్ ఆపోజిట్లో మనకి న్యూ బిల్డింగ్, న్యూ క్యాంపస్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో ఇది ఒకసారి మీరు అక్కడికి వచ్చాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉండడం జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ రామ్నగర్ పార్క్ గేట్ ఆపోజిట్లో మీరు అక్కడ ఎగ్జాక్ట్లీ ఆ పార్క్ నుంచి మనము కొద్దిగా ఒక 200 మీటర్స్ లోపలికి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది, అక్కడికి వచ్చేసి సరిపోతుంది. సో అడ్మిషన్ తీసుకోవాలంటే 7674924416 నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా, ఏది ఉన్నా కానీ అంతా కూడా ఇక్కడ ఎలా ఉందో మేము ఏదైతే చెప్తున్నామో యాజ్ it is అలానే ఉంటుంది. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేసుకుని అంతా ఓకే పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే అప్పుడు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా, okay, anyway thank you for watching, all the best and Jai Hind.